రైతులు యూరియాకు బదులు అమ్మోనియా ఉపయోగించడం వల్ల అధిక దిగుబడులను సాధించవచ్చునని ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు సంతోష్ తెలిపారు. శుక్రవారం పెదవేగి మండలం పెదకడిమి గ్రామంలో పొలం పిలుస్తోంది అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంతోష్ రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, రైతులకు పంటలు పండించే విషయంలో అనుభవం ఉన్నప్పటికీ వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారుల సూచనలు, సలహాలు తీసుకోవాలని ఆయన అన్నారు. ముఖ్యంగా రైతులు ఎక్కువ శాతం పంటలకు యూరియాను వాడడం అంత శ్రేయస్కరం కాదని, దానికి బదులు అమ్మోనియా వాడడం వల్ల దిగుబడులను ఎక్కువగా సాధించవచ్చునని ఆయన అన్నారు. గ్రామ సర్పంచ్ కొసరాజు బలరామకృష్ణ చౌదరి మాట్లాడుతూ, పొలం పిలుస్తోంది కార్యక్రమం వల్ల రైతులకు ఎంతగానో మేలు చేకూరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి సిహెచ్ శ్రీనివాస్, రైతులు ఎం రాము, నరేంద్ర, ఉదయ భాస్కర్, రవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఈ పొలంబడి నిర్వహణలో ప్రతి వారం ఒక సైంటిస్ట్ని కానీ లేకపోతే హార్టికల్చర్ అధికారిని కానీ తీసుకొచ్చి రైతులకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఊరిలో ఈ గ్రామం
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీజన్లో అంటే ప్యాడీ సీజన్ కనుక ఈ ప్యాడీ సీజన్లో పొలంబడి అంటే ఏరువాక దగ్గర నుంచి కూడా పొలంబడి అనే కార్యక్రమాన్ని కూడా పెట్టి వీక్లీ ఆర్ 10 డేస్కి ఒకసారి ఏఓ గారు కానీ హార్టికల్చర్ ఆఫీసర్లు కానీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి సైంటిస్టులు ఇక్కడికి రావటం, ఫీల్డ్లో తీసుకెళ్ళటం, ఫీల్డ్లో ఈ క్రాప్కు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, దీనికి ఏ ఏ స్టేజ్లో ఏ ఏ మందులు కొట్టాలి, అటువంటి అన్ని కూడా కొంత రైతులకు తెలిసినా కొన్ని కొన్ని విషయాల్ని సిస్టమేటిక్గా ఎట్లా చేయాలనే విషయాన్ని కూడా మరి అగ్రికల్చర్ సైంటిస్టులు, ఏఓలు, అట్లాగే హార్టికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా రైతులకి వినవించడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానివల్ల రైతులకి తెలియని విషయాలు తెలుసుకోవడానికి కూడా ఒక మంచి మార్గం ఏర్పడుతుందని చెప్పి ఈ కార్యక్రమాలు ఇలాగే నిరంతరంగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున ఈ పొలం బడి కార్యక్రమంలో భాగంగా పెదవేగి మండలం పెదకడిమి గ్రామానికి రావడం జరిగింది. దీనిలో మన రైతు సోదరులు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ఏఈఓలు, మన విఏఏ, రైతాంగం అందరూ హాజరవుతున్నారు. ఇదేంటంటే పెదవేగి మండలంలో ప్రతి శుక్రవారం కూడా మనకి ఈ పెదకడిమిలో ఈ పొలం బడి కార్యక్రమం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మేము మా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి మేము ఈ రోజున పామాయిల్ తోటలను సందర్శించాము. దీనిలో ముఖ్యంగా మనకి పొటాష్ లోపం అనేది మనకి బాగా ఎక్కువ గమనించడం జరిగింది. ఇది రైతాంగానికి తెలియజేశాము. ఈ పొటాష్ లోపం అనేది ఎలా వస్తుంది, దాన్ని ఎలా నివారించాలి అనేది మామూలుగా రైతులకు వివరించడం జరిగింది. ఈ పొటాషియం లోపం అనేది ఏంటంటే ముదురాకులు అంటే కింద ఆకుల్లో మనకి రావడం జరుగుతుంది. గోధుమ రంగు మచ్చలు ఆకుల మీద వస్తాయి. ఈ ఆకుల మీద మచ్చలను కలిసిపోయి ఆ ఆకులన్నీ ఎండిపోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే మా ప్లాంటేషన్ క్రాప్స్ అన్నింటిలో కూడా అదేంటంటే నత్రజని నైట్రేట్ రూపంలోనే తీసుకుంటుంది కాబట్టి అది నైట్రేట్ రూపంలో మారే క్రమంలో అది భూమి లోపల పొరల్లో వేస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. అందులో సగం శాతం కూడా మనకు ఒక కేజీ వేసినట్టయితే అర కేజీ కూడా మనకి యూరియా ఉపయోగపడుతుంది. అలాగే అమ్మోనియా వేసినట్టు అనుకోండి, 100% మనకి ఎక్కువ రోజులు కూడా పంటకి మనకి కంటిన్యూస్గా మనకి ఆ వేరే వ్యవస్థకి అందుబాటులో ఉండి ఎక్కువ రోజులకి మనకి ఆ పంట యొక్క దిగుబడి కూడా నాణ్యత రావడానికి అవకాశం ఉంటుంది.